ప్లే చేయరా.
పెట్టండి ప్యాలెస్ రెడ్డికి డీజేలు, కొట్టండి జైలు రెడ్డికి జేజేలు, పెట్టండి కోర్టు ముందు జగ్లకు కటౌట్లు, కొట్టండి సైకో రెడ్డికి చప్పట్లు, చల్లండి శవాల రెడ్డికి కోర్టు మెట్లపై పూలు, వేయండి లెవెన్ రెడ్డికి ఈలలు.
ఎందుకురా ఇదంతా?
ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? నాంపల్లి సిబిఐ కోర్టు సందర్శనకై వెళ్లాడు లోకనాయకుడు జగ్లక్. జగ్లక్ కోర్టు ప్రాంగణంలో అడుగు పెట్టగానే ధర్మదేవత పులకించింది. అడుగడుగునా హారతులు, పూలదండలతో ధర్మరక్షకుడికి ఘన స్వాగతం చెప్పారు లాయర్. కోర్టు హాల్లో జగ్లక్ ను చూసి వినమ్రంగా నమస్కరించిన న్యాయమూర్తి, జగ్లక్ ను చూసేందుకు కళ్లకు గంతలు తీసేసిన న్యాయ దేవత. అనంతరం ఇరుపక్షాల వాదనలు ఓపికగా విన్న జగ్లక్ అవినీతి నిర్మూలన, న్యాయ వ్యవస్థను బలోపేతం చేసే అంశాలపై కోర్టుకు సూచనలు ఇచ్చిన జగ్లక్, వీలు చూసుకుని మరలా వస్తానని కోర్టుకు హామీ ఇచ్చిన జగ్లక్, వెళ్లొద్దు అంటూ జగ్లక్ ను పట్టుకుని ఏడ్చేసిన జడ్జి, ఓదార్చి ధైర్యం చెప్పిన జగ్లక్, గేటు దాకా వచ్చి వీడ్కోలు చెప్పిన లాయర్లు.